టెర్రస్ మీద కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు బాగా రావాలి అని అంటే మనము పాలినేషన్, న్యాచురల్ పాలినేషన్ బాగా అయ్యేటట్టు చూసుకోవాలి. ఎవరికైనా న్యాచురల్ పాలినేషన్ అవ్వట్లేదు అని అంటే మనం కొన్ని చిట్కాలు పాటించాలి. ఏంటి అని అంటే వాటికి మన మిద్దె తోట మీద కొన్ని అట్రాక్ట్ అయ్యేలాగా ఫ్లవర్స్ పెంచుకోవాలి. ఫ్లవర్స్ వచ్చే మొక్కల్ని పెట్టాలి. ఇట్లా ఆకుకూరలకు వచ్చే ఫ్లవర్స్ని మనం తీసేయకూడదు. ఎందుకంటే మనకు ఆకుకూర బాగా రాదు అని చెప్పి వాటిని తీసేసామనుకోండి, అవి రాకపోవడం వల్ల ఇలా పాలినేషన్ అవ్వక మనకు వేస్ట్ అవుతాయి. బీరకాయలు, ఇంకా సోరకాయలు అలా చాలా వేస్ట్ అవుతాయి. ఇక్కడ పాలినేషన్ అయిన బీరకాయ ఎంత బాగా ఉందో చూడండి. ఇప్పుడు ఈ తోటకూర వల్ల వాటికి పురుగులు, అంటే పురుగులు కాదు, అవి తేనెటీగలు అట్రాక్ట్ అయ్యి ఒక చెట్టు నుండి ఇంకొక చెట్టుకు అవి వాలుతూ ఉన్నప్పుడు మనకు పాలినేషన్, న్యాచురల్ పాలినేషన్ అయ్యి కూరగాయలు, పండ్లు అన్నీ మనకు బాగా వస్తాయి. మీరు ఈ పద్ధతి కనుక